ఖమ్మం జిల్లా సింగరేణి మండలం మాదారం గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ 17వ మహాసభలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా ప్రజా సమస్యల ఎజెండాగా పనిచేస్తుందని తెలిపారు. రాజరికం అంతరించిన క్రమంలో ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చిన ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడేది కమ్యూనిస్టులు మాత్రమేనన్నారు.
ఇంకా దీంట్లో ఏమన్నా మేము పెట్టినటువంటి పేర్లు కాకుండా ఇంకేమన్నా ముఖ్యమైన వ్యక్తులు, పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, లేకపోతే పనిచేస్తున్నటువంటి కామ్రేడ్స్, సీనియర్ కామ్రేడ్స్ ఒడ్డే బ్రహ్మయ్య గారు, అదేవిధంగా ఉసిరిగారిపల్లి నుంచి రెడ్డిబోయిన రవి, అమరు, లావుడియా కిషన్, శివరాం, హరిదాస్, మాదారం డోలమైటు శాఖ నుంచి బానోత్ వీరునాయక్ గారు, కేసీ గోపాలరావు గారు, గాదెపాడు నుంచి సయ్యద్ జానీ గారు, వెంకటరెడ్డి గారు, బాజమల్లాయగూడెం నుంచి ఉంగరాల సుధాకర్, పుసులూరి రాంబాబు, దుద్దుకూరి వెంకటేశ్వర్లు, బొమ్మగాని వాటిని మేము మండల పార్టీగా మా దృష్టిలో ఉన్నటువంటి కామ్రేడ్స్ మేము ప్రపోజ్ చేసినాం.
17వ మహాసభల్లో భాగంగా సింగరేణి మండల సిపిఐ మండల కార్యదర్శిగా పాపినేని సత్యనారాయణ, సహాయ కార్యదర్శిగా దల్సింగ్, సెన్నంశెట్టి భూషయ్య ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు బాగం హనుమంతరావు, సీతా మహాలక్ష్మి, రావి రామకృష్ణ, ఉంగరాల సుధాకర్, భట్టు సంగయ్య, సెన్నంశెట్టి భూషయ్య, ఉంగరాల సుధాకర్, దల్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా మిస్ అయితే వాటిలో మీరు మాజీ సర్పంచ్ గారు అజ్మీర నరేష్ గారు మన ప్రియతమ నాయకులు సాంబశివరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి చేశారు. వారికి ధన్యవాదాలు. లేకపోతే డోలమైటు, మైనింగ్, అనేక అసంఘటిత రంగ కార్మికులు తెలియజేస్తాను.
అట్లనే కారేపల్లి సెంటర్లో ఆటో యూనియన్ క్రాస్ రోడ్డుగా ఉంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల వేడుకల సందర్భంగా ప్రతి మూడేళ్లకు ఒకసారి జరిగే మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా కారేపల్లి మండల 17వ మహాసభ ఇవాళ జరుపుకుంటున్నాం. 17వ మహాసభ అంటే దాదాపు ప్రతి మూడేళ్లకు ఒకసారి ఆ విధంగా చూస్తే దాదాపు 45-50 ఏళ్ళ నుంచి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ అవసరం ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీగా ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవులు అనేవి లేకపోయినా సరే పేదవాడి తరపున గొంతు వినిపించేది కమ్యూనిస్ట్ పార్టీ అనే ఒక భావన ఇవాళ అందరిలో వస్తూ ఉంది. ఎవరిదైనా సమస్య ఉన్నప్పుడు సహజంగానే కమ్యూనిస్టులు మాట్లాడాలి మా తరపున అని కోరుకుంటా ఉన్నారు. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేసుకునే లక్ష్యంలో భాగంగా ఈ మహాసభలన్నీ జరుగుతున్నాయి. తర్వాత 4వ తెలంగాణ మహాసభ ఆగస్టు 19 నుంచి 4 రోజుల పాటు మన మేడ్చల్లో జరుగుతుంది. ఆల్ ఇండియా మహాసభ చండీగఢ్లో, అక్కడ పంజాబ్ చండీగఢ్లో జరుగుతుంది. ఇది అయినాక డిసెంబర్ 26న 100 ఏళ్ల పాటు, 100 ఏళ్ళ ముగింపు సందర్భంగా జాతీయ స్థాయిలో లక్షలాది మందితో ఖమ్మంలో పెద్ద బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ విధంగా 100 సంవత్సరాలు ఘనమైన చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో మరొక పార్టీ లేదు. అంత చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను ముందుకు తీసుకెళ్లే క్రమంలో మేమందరం కార్యకర్తలు అందరూ కష్టపడే విధంగా మేము దిశ దశ నిర్దేశం చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. Thank you.